అనకాపల్లి అసెంబ్లీ సీటును పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించడంతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తీవ్ర స్థాయిలో వ్యతిరేకించారు. ఇదే సమయంలో 2 రోజుల పాటు నిరసన కూడా చేపట్టారు. ఇదే సమయంలో బుధవారం తానే టీడీపీలోనే కొనసాగుతానని మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ స్పష్టం చేశారు. సీట్ల కేటాయింపులో మార్పులు చేర్పులకు అవకాశం ఉంటే సీటు ఇస్తానని చంద్రబాబు హామీ ఇచ్చారని టీడీపీ మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ కార్యకర్తల సమావేశంలో తెలిపారు. దీంతో పార్టీ క్యాడర్ అంతా అసమ్మతిని శాంతించింది.
తర్వాత కూడా చెప్పాను, నేను అనకాపల్లి ఇదే ఇంట్లో ఉంటానని చెప్పాను. కౌంటింగ్ అయిపోయిన తర్వాత సాయంత్రం ఎక్కడ కూర్చొని మాట్లాడాను. ఈ రోజు కూడా ఇదే పరిస్థితి. నేనే అనకాపల్లి వెళ్ళిపోయాను, అనకాపల్లి వెళ్ళి నేనే మళ్ళీ తీసుకెళ్ళి వైజాగ్లో దుకాణం అంటున్నా, నేనే వెళ్ళిపోయి మళ్ళీ యలమంచిలో దుకాణం అంటున్నా, నేనే పెందుర్తి వెళ్ళిపోయాను. ఆడ మనస్తత్వం అది కాదు. ఓటమి చెందిందని ఈ రోజు వరకు అనకాపల్లి మీతో ఎలాగైతే మమేకయ్యానో మళ్ళా రేపు కూడా అలాగే మమేకవుతారని మా నాయకుడు కబురు వచ్చే వరకు కొంచెం సమయం పాటించింది.
కాకపోయినా సరే ఇక్కడ ఇదే పార్టీలో కొనసాగుతుంది.
ఇదే పార్టీలో, ఇదే ఇంట్లో, ఇదే కుటుంబంతో
పార్టీ అధిష్టానం సీట్తో పనిలేదు మనకి.
సీట్లు ఎన్ని దీన్ని ఊహించలేదు ఎమ్మెల్యే అవుతాడు. మా నాయకుడు గుర్తించి మా తండ్రి గారి మీద ఉన్న గౌరవం కొలది మా పార్టీకి, మాకు మా కుటుంబానికి ఉన్న అనుభవ బంధంలో మా ఫాదర్ మీద ఉన్న ఎఫెక్షన్ ద్వారా సీట్ ఇచ్చారు. ఆ రోజు పీలగొంది ఎవరు అనకాపల్లిలో? చంద్రబాబు నాయుడు. ఆ రోజు నాకు టికెట్ ఇస్తే చాలా మంది ధర్నాలు చేశారు, 10 మీ మీడియా ముందు కామెంట్లు చేశారు, ఎక్కడి నుంచి వచ్చి ఎలా అయిపోతుంది ఎమ్మెల్యే అని. కానీ ఒకటే చెప్పారు, నేను ఎప్పుడు కూడా మీతో కుటుంబ సభ్యుల్లా ఉంటానని ఆ రోజు వాగ్దానం చేశాను మా కార్యకర్తలకి. ఈ రోజు కూడా వాళ్ళ మనసులో ఇంత స్థానం ఉందని నాకు సీట్ ఓటమి చెందిన తర్వాత తెలుసు. నేను 19లో ఓటమి చెందిన తర్వాత తెలిసింది. మీరు మా కార్యకర్తల మనసులో ఇంత మంచి స్థానం సంపాదించుకున్నానని అది నా పూర్వజన్మ సుకృతం. ఈ మంచి స్థానం రావడం కారణం నేను ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యం. ఈ రోజు గతంలో చూస్తున్నాం మనం, ఇప్పుడు చూస్తున్నాం, ఒక నాయకుడు 5 సంవత్సరాలు పదవి చేస్తే ఆయన్ని ఎదురు అనుకుని వెనకాల తిడతారు. కానీ నన్ను ఎవరో ఒక్క మాట తిట్టిన దాకా పోలేదు. అది కేవలం మా కార్యకర్తల మనస్తత్వాలు, మా అధినాయకుడి discipline, Telugu Desam party discipline. Telugu Desam party ఎవడు వీడి బయటికి వెళ్తే ఎవరికి మనుగడ లేదు, మళ్ళా ఇంటికే వస్తారు. అలాంటిదే మీరు అలాంటి బాధ ప్రసక్తి లేదు. మళ్ళీ మీ అందరికీ మరీ మరీ చెప్తున్నా, విలేజ్లో గ్రామ రాజకీయాల్లో లేదు పోని మగవాడలు పెడతారు, కులాలు అంటారు, కుటుంబాలు అంటారు. మళ్ళా తెలుగుదేశం పార్టీ రావడం తగ్గి, మళ్ళా చంద్రబాబు ముఖ్యమంత్రి రావడం తగ్గి, మళ్ళా మన నియోజకవర్గం 14 నుంచి 19 వరకు ఎలాగైతే అభివృద్ధి చేస్తావో ఆ బాధ్యత నా భుజస్కంధాల మీద వేసుకుంటున్నాయి. మీ అందరు కూడా పేరు పేరులో విజ్ఞప్తి చేస్తున్నారు.
ఉమ్మడి అభ్యర్థి రామకృష్ణ గారిని అనౌన్స్ చేశారు కదా, మీరు ఎప్పుడు కలవబోతున్నారు?
దీనిని కలుస్తాను అధినాయకుడు 4 రోజులు నేనే మా తమ్ముడు, నాకు ఆయనకే వైరం లేదు.
అంటే ఆయన ఏమన్నా మీకు ఫోన్ చేసి
నేను ఎమ్మెల్యే ఉంటాడు, ఇదే గుడివాడ అమర్నాథ్ మా ఇంటికి వచ్చిన పని అడిగితే పని చేశాను. అది మా తండ్రి నేర్పిన సంస్కృతి. ఈ గుడివాడ అమర్నాథ్ ఈరోజు మంత్రి అవ్వచ్చు, నీకు తెలీదు, తెలిసి చెక్ చేసుకోండి. మా ఇంటికి వచ్చాడు ఆయన, ఓ పని గురించి వచ్చాడు, పని చేశాడు.
అంటే రామకృష్ణ గారు మీకు ఆల్రెడీ ఫోన్ చేసామని చెప్పి.
మీకోసం ట్రై చేశారు, మీరు ఊర్లో లేరని చెప్పేసి అన్నారు.
నేను ఊర్లో మరి విజయవాడలో మా నాయకుడి దగ్గరికి. రెండో విషయం, మా నాయకుడు 4 రోజులు ఒకటో దగ్గరకు ఆగమన్నారు. నేను మా నాయకుడి బేస్ అవుతాను తప్ప నా స్వప్రయోజనాలకు నేను సడన్ గా జెండా మార్చి జెండా పార్టీ ఇంకో జెండాలోకి వెళ్ళిపోయాను. ఆ రోజు మా నాన్నగారు యాజ్ ఏ సర్పంచ్, పెందుర్తి సర్పంచ్లో తెలుగుదేశం పార్టీ స్టార్టింగ్ డే నుంచి ఈ రోజు మా కుటుంబం అదే పార్టీలో కొనసాగుతుంది. ఎప్పుడు కూడా పార్టీకి మేము ద్రోహం చెయ్యం. పార్టీ ఏదైతే ఆదేశాలు జారీ చేస్తే ఆదేశాలకు అనుగుణంగా ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు, ఈ రోజు చంద్రబాబు గానే, రేపు రాబోయే రోజుల్లో మా యువనాయకుడు నారా లోకేష్ గాని వాళ్ళ నాయకత్వంలో సాగుతాం. అలాగే ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే మా నాయకులు మా శ్రేణులు కూడా ఎవరు మారరు. ఎందుకంటే మా నాయకులు 5 సంవత్సరాలు ఎన్ని కష్టాలు పడ్డారో చూశాను నేను, చాలా కష్టాలు పడ్డారు. 6,900 మందికి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఇంట్లో పింఛన్లు తీసే ఒక్కడ రాజీ పడలేదు, ఒక్కడ కూడా రాజీ పడలేదు.